దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా సింగరేణిలో సమ్మె సైరన్ మోగింది. కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు ఒక్కరోజు టోకెన్ సమ్మెకు కార్మికులు సిద్ధమయ్యారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో సింగరేణి కార్మికులు సమ్మెబాట పట్టారు. కార్మికుల గైర్హాజరుతో భూగర్భ గనులతో పాటు ఉపరితల గనుల్లో కార్మికులు లేక పని స్థలాలు వెలవెలబోయాయి. రామగుండం రీజియన్లో నలభై వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం కలిగింది. ప్రాణాలను త్యాగం చేసి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి ప్రధాని మోడీ పైశాచికత్వాన్ని ప్రదర్శిస్తున్నారని, ఇప్పటికైనా ప్రధాని మోడీ ప్రభుత్వం కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను వీడాలని కార్మిక సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
కార్మికుల ఐక్యత, ఐక్యత.
చట్టాలు చూస్తా ఉన్నారు.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, సమ్మె చేస్తూ ఇచ్చిన కార్మికులకు, సమ్మె చేస్తూ ఇచ్చిన కార్మికులకు, సమ్మె చేస్తూ మోడీ ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్.
రైతు చట్టాలు మాత్రం కార్మికులు గడ్డి విరిచి రోడ్ల మీద
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కేంద్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. కార్మికుల ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత. జూలై తొమ్మిది సమ్మె. కేంద్ర ప్రభుత్వ తొత్తులు, కార్మిక ద్రోహులు సింగరేణి కార్మిక వర్గాన్ని బెదిరించిన, సింగరేణి అధికారులు సమ్మె విచ్ఛిన్నానికి కుట్రలు చేసిన, ఇవాళ సింగరేణి కార్మిక వర్గం కేంద్ర ప్రభుత్వ దుర్మార్గమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా సమ్మె బాట నడిచిండ్రు. సమ్మెను విజయవంతం చేసిన కార్మిక వర్గానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున జేజే తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కార్మికుడి మనుగడకు సంబంధించినటువంటి అంశం, జీవించే హక్కును, ప్రశ్నించే హక్కును, సంఘం పెట్టుకునే హక్కును, ఎనిమిది అనేక ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ చర్మగీతం పాడడానికి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విధానాలు, దానికి వంతపాడుతున్నటువంటి బూర్జువా రాజకీయ పార్టీలు, వీటన్నిటికీ వ్యతిరేకంగా ఇవాళ కార్మిక సంఘాలన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా ఇవాళ సమ్మె బాటలో పయనించి కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా నిలిచినాయి. ఖబర్దార్, ఇవాళ కార్మికుల్ని భయపెట్టిన, కార్మికులను ప్రలోభాలు పెట్టిన, ఇవాళ కార్మికులను వేధింపులకు ఇవాళ ఛార్జ్షీట్లు సస్పెన్షన్లు చేద్దామని బెదిరించినా కూడా కార్మిక వర్గం అంతా ఇవాళ సమ్మెలకు దిగినట్టునే కేంద్ర ప్రభుత్వం దీన్ని గమనించాలి. ఇది కేవలం హెచ్చరిక సమ్మె మాత్రమే. రేపు భవిష్యత్తులో నిరవధిక సమ్మెకైనా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించిందంటేనే సకల జనుల సమ్మె, సకల జనుల సమ్మెను సింగరేణిలో విజయవంతం చేసింది. అట్లా ఢిల్లీకి సెగదాకింది.
ఉన్న అన్ని కార్మిక సంఘాల సమ్మె పిలుపు మేరకి జూలై తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె విజయవంతమైంది. సింగరేణిలో నూటికి నూరు శాతం నలభై మంది కార్మికులు సమ్మెలో విజయవంతం కోసం ఉన్నారు. ఒక్కలంటే ఒక్క కార్మికుడు కూడా ఇవాళ సింగరేణిలో ఏమైనా దిగలేదు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సింది, రైతు చట్టాలు మార్చి కొన్ని వందల మంది రైతులు చావటానికి కారణమై తలవంచి ఇలా చట్టాలు ఉపసంహరించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కార్మిక చట్టాలు కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టి కార్మికుల్ని కట్టి బానిసలుగా చేసి ప్రభుత్వ రంగ సంస్థలను కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబెట్టాలన్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతా ఉన్నాం. ఈ దేశానికి ఇంకా ఏం మిగిలిచ్చని చెప్పి నువ్వు ఇంకా ప్రభుత్వం వెళ్ళాలనుకుంటున్నావు? ప్రభుత్వ రంగ సంస్థలు కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబెట్టేటప్పుడే నీ పని అయిపోయింది. ఇలా దేశంలో ఉన్న ప్రజలు, కార్మికులు, కర్షకులు, రైతులు అందరూ కూడా నీకు వ్యతిరేకంగా పడుతున్నారు. అందుకే మేము అంటున్నాం బీజేపీ ప్రభుత్వాన్ని, అయ్యా మీరు రోడ్లు అమ్మేసిండ్రు, రైళ్లు అమ్మేసిండ్రు, విమానయానం అమ్మేసిండ్రు, పోర్ట్లు అమ్మేసిండ్రు, ఎల్ఐసీని అమ్మేసిండ్రు, బ్యాంకులు అమ్మేసిండ్రు, సింగరేణి అమ్మేసిండ్రు, ఇంకా ఏం మిగిలిచ్చినావు ఈ ప్రజలకు, ప్రభుత్వ రంగ సంస్థల కార్మికులకు హక్కులు తీసేత్తివి. అందుకే ఒక్క నిమిషం కూడా మీరు అధికారంలో ఉండడానికి వీల్లేదు.